9 నెలల క్రితం అమరుడైన తన నాన్న కోసం వాయిస్ మెసేజ్లు పంపిస్తూనే ఉన్నాడా చిన్నారి. ఆ చిన్నారికేం తెలుసు అవి తండ్రి వరకు చేరవని. తండ్రి కోసం ఆ తనయుడు పడుతోన్న ఆవేదన పంజాబ్లోని మొహాలీలో ప్రతి ఒక్కరిని మెలిపెడుతోంది. 19వ రాష్ట్రీయ రైఫిల్స్ కు Colonel Manpreet Singh కమాండింగ్ ఆఫీసర్గా పనిచేశారు. అనంతనాగ్లోని కోకెన్నాగ్కు చెందిన గడోల్ అడవుల్లో ఉగ్రవాదుల్ని మట్టుబెట్టే క్రమంలో ఆయన ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన గత ఏడాది సెప్టెంబర్లో చోటు చేసుకుంది. మన్ప్రీత్కు ఒక కుమారుడు, కుమార్తె. వారి ఎదుటే తండ్రి అంత్యక్రియలు జరిగినా ఆయన రాడనే విషయాన్ని వారు ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నారు. అందుకే ఆ పసి హృదయాలు తండ్రి కోసం తల్లడిల్లుతున్నాయి. 7 ఏళ్ల కుమారుడు కబీర్, నాన్న ఒక్కసారి ఇంటికి రా, తర్వాత డ్యూటీకి వెళ్దువు గాని అంటూ మన్ప్రీత్ వాడిన నంబర్కు వాయిస్ మెసేజ్లు పంపుతున్నాడు. వీడియో కాల్ చేయమని అడుగుతున్నాడు. వాళ్ళ అమ్మకు వినిపించకూడదని గుసగుసలాడుతూ వాటిని పంపిస్తున్నాడట. ఆ పిల్లాడి తపన నెట్టింట్లో వైరల్గా మారింది. సింగ్ అంత్యక్రియల సమయంలో చిన్నారి కబీర్ సైనికుడి దుస్తులు ధరించి తండ్రికి వీడుకోలు పలికాడు. పక్కనే ఉన్న చెల్లి అన్నను అనుకరించింది. ఆ ఇద్దరికీ అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. అప్పట్లో ఆ వీడియోను చూసిన ప్రతి ఒక్కరి మనసు బరువెక్కింది. మన్ప్రీత్ సింగ్ అందించిన సహకారాన్ని స్థానికులు ఇప్పటికీ తలుచుకుంటుంటారు. పంజాబ్లోని తమ స్వస్థలంలో తన భర్త పిల్లల పేర్లతో 2 మొక్కలు నాటాడని, అవి పెరిగి పెద్దయిన తర్వాత వాటిని చూడటానికి వెళ్దామని చెప్పాడని భార్య జగ్మీత్ గుర్తు చేసుకున్నారు.